Welcome. Next ఏంటంటే ఈ స్టేట్ ఎంబ్లమ్ గురించి మనం మాట్లాడాం కదమ్మా. ఇప్పుడు ఏంటంటే మనం తర్వాత అయినటువంటి క్యాలెండర్, నేషనల్ క్యాలెండర్ గురించి మనం ఒకసారి మాట్లాడదాం. ఏదమ్మా? National calendar. మరి మన యొక్క నేషనల్ క్యాలెండర్ ఎగ్జామ్ హాల్లో క్వశ్చన్ అనేది కేవలం మనకి ఇక్కడ అడుగుతాడు, అంటే what is our national calendar అంతే. కానీ కొన్ని సందర్భాల్లో టఫ్గా ఇచ్చే సందర్భాలు ఉంటాయి కనుక కొంచెం దాని గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓకేనా? మరి నేషనల్ క్యాలెండర్కి సంబంధించి ఏం మాట్లాడతామంటే మన యొక్క క్యాలెండర్ అనేది ఏ క్యాలెండర్ అంటే సకా క్యాలెండర్ అని చెప్పేసి చాలామంది శాఖ అని చదువుతారు, శక అని చెప్పేసి మనం చదువుకోవచ్చు. ఓకేనా? మరి చూడండి, Saka calendar is the official national calendar of India. Very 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 important. ఇండియాకు national calendar ఏదంటే గుర్తుపెట్టుకోండి, షకా క్యాలెండర్, SAKA. ఓకేనమ్మా? Saka calendar is the national calendar of our country and it was adopted as a national symbol, in 1957 by the government of India. ఇక్కడ ఈ సకా క్యాలెండర్ అనేది ఏదైతుందో, ఈ సకా క్యాలెండర్ అనేది 1957లో ఇండియన్ గవర్నమెంట్ చేత అడాప్ట్ చేయబడింది. గుర్తుపెట్టుకోండి, ఇండియన్ గవర్నమెంట్ చేత అడాప్ట్ చేయబడింది. And Chaitra is considered as the first month and Phalgun as the last month. మరి సకా క్యాలెండర్ ప్రకారంగా మనం ఏం చెప్తామంటే, ఇంగ్లీష్ క్యాలెండర్ అయితే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ అని చదువుతాం కదా. సకా క్యాలెండర్ ప్రకారంగా మాట్లాడితే మంత్స్ని కూడా 12 నెలలుగా చెప్పడం జరుగుతుంది అకార్డింగ్ టు సకా క్యాలెండర్. ఓకేనా? ఓకేనమ్మా? 12 నెలలు లేదా 12 మాసాలుగా చెప్తారు. అందులో మొదటిది ఏంటంటే చైత్ర అంటారు, తెలుగులో చైత్రం, తర్వాత వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ, శ్రావణ, భాద్రపద, అశ్విన్, కార్తీక్, మార్గశిర, ఓకేనా, అండ్ పుష్య, మాఘ, పాల్గున్. ఇట్లా మనము కొన్ని మంత్స్ ఉన్నాయి. At the same time dates కూడా ఉన్నాయి, మీరు ఇక్కడ తీసుకోవచ్చు. ఈ డేట్స్కి వచ్చేసరికి చైత్రాలో 30 ఒక్కోసారి, 31 ఒక్కోసారి కనిపిస్తుంది. తర్వాత మీకు వైశాఖ నుంచి భాద్రపద దాకా 31 డేస్, తర్వాత అన్నీ కూడా 30 డేస్. మరి ఎప్పుడు ప్రారంభం అవుతాయని కూడా మీరు ఇక్కడ చూసుకోండి. స్టార్టింగ్ డేట్ అంటే ఇంగ్లీష్ డేట్స్ ఉన్నాయి కదా, ఇంగ్లీష్ మంత్స్ ఉన్నాయి కదా, ఇంగ్లీష్ మంత్స్ జనవరి, ఫిబ్రవరి ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ ఏ క్యాలెండర్ ప్రకారంగా అంటే గ్రెగోరియన్ క్యాలెండర్ అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమంటామమ్మా? గ్రెగోరియన్ క్యాలెండర్, గుర్తుపెట్టుకోండి, గ్రెగోరియన్ క్యాలెండర్ ఇక్కడ కూడా ఉంది. ఓకేనా?
అవి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయని చెప్పి ఇగోండి ఇక్కడ మార్చ్ 22తో చైత్ర, వైశాఖ్ వచ్చేసరికి April 21, Jyeshtha May 22, Ashadha June 22, Shravana July 23, Bhadrapada August 23, Ashwin September 23, Karthik October 23, November 22న Margashira and Pushya వచ్చేసరికి December 22, Magha Jan 21, Phalguna February 20. Okay, ఇవి స్టార్టింగ్ డేట్స్. అయితే ఇక్కడ ఈ సకా క్యాలెండర్లో ఫస్ట్ మంత్ మనం ఏమంటామంటే చైత్ర, తెలుగులో దానినే చైత్రం అని చెప్పేసి అంటారు. లాస్ట్ ఏంటి? ఫాల్గుణం. లాస్ట్ ఏంటమ్మా? ఫాల్గుణ, లేదా తెలుగులో ఫాల్గుణం అంటారు, right. This calendar starts with 22 March and consist of 12 months. Consist of 12 months. ఈ క్యాలెండర్ ఏదైతే ఉందో సకా క్యాలెండర్ ప్రకారంగా ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే మార్చ్ 22. అంటే మనం ఉగాది అంటాం చూసారా, కొత్త సంవత్సరం అంటారు చూసారా, ఉగాది March 22 are March 23, ఒక్కోసారి ఇట్లా పడతా ఉంటుంది. ఓకేనా? సరేనా? సరే, మార్చి 22ను ప్రారంభమవుతుంది. దీంట్లో 12 మంత్స్ అనేవి ఉంటాయి. అదేవిధంగా 12 మంత్స్ అన్న లేదా 365 డేస్ ఉంటాయి. Just like a normal year. అంటే నార్మల్ ఇయర్ ఏదైతే ఉందో నార్మల్గా మనం 365 రోజులు అంటాం కదా, అట్లా 365 రోజులనే ఉంటాయి అన్నమాట. అయితే లీఫ్ ఇయర్ వచ్చేసరికి ఒక రోజు ఎక్స్ట్రా కదా లీఫ్ ఇయర్. లీఫ్ ఇయర్ వచ్చేసరికి ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే లీఫ్ ఇయర్ ఏ సంవత్సరం అయితే లీఫ్ ఇయర్ ఉంటుందో ఆ సంవత్సరంన in a leap year the starting day is 21st March. ఓకేనమ్మా. లీప్ ఇయర్ వచ్చేటప్పుడు గుర్తుపెట్టుకోండి, లీఫ్ ఇయర్ వచ్చేటప్పుడు లీఫ్ ఇయర్ ఎప్పుడుతో స్టార్ట్ అవుతుందంటే మార్చ్ 21 గుర్తుపెట్టుకోండి. ఓకేనా? లీఫ్ ఇయర్ ఉండేటప్పుడు మార్చ్ 21కి ఈ క్యాలెండర్ స్టార్ట్ అవుద్ది. The Saka calendar represents the rich heritage of India. మరి సకా క్యాలెండర్ ఏదైతే ఉందో ఇండియా యొక్క రిచ్ హెరిటేజ్ అంటే ఒక గొప్ప సంస్కృతితో కూడినటువంటి వారసత్వాన్ని క్యారీ చేస్తుంది. అండ్ అదేవిధంగా the intellectual capabilities, శక్తి సామర్థ్యాల గురించి కూడా, అంటే మన ప్రాచీన భారతదేశం యాన్షియంట్ ఇండియా యొక్క క్యాపబిలిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ క్యాపబిలిటీస్ని చూపిస్తూ ఉంటుంది అంటే సకా క్యాలెండర్. తర్వాత it is believed that Kushan king, అంటే కుషన్ కింగ్ అంటే కుషన్స్, కుషానులు అని చెప్పి తెలుగులో అంటారు. ఈ కుషాన రాజ్యానికి చెందినటువంటి రాజు ఎవరంటే కనిష్కుడు. ఓకేనా? కనిష్క అని చెప్పేసి king Kanishka created this calendar. ఈ క్యాలెండర్ని ప్రిపేర్ చేసిన వ్యక్తి ఎవరంటే కనిష్కుడు. And he belongs to Kushana dynasty which came to be known as a Saka calendar. So కనిష్కుడు కనుక్కున్నాడు. మరి ఆయన కనుక్కున్నటువంటి క్యాలెండర్ ఏదైతుందో దీన్ని మనము షకా క్యాలెండర్ అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. ఓకేనా? సో ఈ పాయింట్స్ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
తర్వాత నేషనల్ యాంథమ్ మీకు తెలుసు. నేషనల్ యాంథమ్ వచ్చేసరికి జనగణమన. ఇగోండి ఇక్కడ ఉంది చూసారా, the most popularized and most powerful weapon in India, అంతే కదా. ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 148 కోట్ల జనాభా యొక్క ఊపిరి ఏదంటే నేషనల్ యాంథమ్ లేదా జనగణమన. అవునా? జనగణమన, రైట్, జనగణమన. మరి జనగణమన ఏంది? నేషనల్ యాంథమ్, ఓకేనమ్మా. సో జాతీయ గీతం. The national anthem of India ఏంది? జనగణమన. ఇండియా యొక్క నేషనల్ యాంథమ్ ఏంటమ్మా? Jana Gana Mana. And it is composed originally in Bengali. Very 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 important question అడగొచ్చు. ఏమనంటే Jana Gana Mana for the first time it is composed in which of the following language అడుగుతాడు. మీరు ఏమైనా ఆన్సర్ పెట్టేస్తారు ఇమీడియట్గా, హిందీ ఆర్ ఇంగ్లీష్ ఇలా పెడతారు answer. In fact if option is given in Telugu and you may be given in Telugu option also, but the right answer is Bengali. ఓకేనా? సో బెంగాలీ. సో గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ టైం జనగణమనని ఏ లాంగ్వేజ్లో రాశారంటే బెంగాలీ లాంగ్వేజ్లో. And which was written by Rabindranath Tagore, not Ravindranath Tagore, Rabindra. ఓకేనమ్మా. నార్త్ ఈస్ట్ స్టేట్స్లో వీని బీగా చదువుతారు, రవి అంటే రబీ అని చదువుతారు. ఓకేనా? సో గుర్తుపెట్టుకోండి, ఎవరి చేత రాయబడింది ఇది? Which is compose, which is written by Rabindranath Tagore. Very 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 important. ఓకేనా? And was adapted in its Hindi version, very important. తర్వాత దీనిని ఇండియన్ కాన్స్టిట్యూషన్లో మనం అన్ని సింబల్స్ మాట్లాడుతున్నాం, ఎప్పుడు అడాప్ట్ చేశారు ఏంటని చెప్పి. ఒక హిందీ వెర్షన్లో కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో చేర్చడం జరిగింది. ఎప్పుడంట? January 24 by 1950. ఓకేనా? 1950 జనవరి 24లో ఇండియన్ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో దీన్ని అడాప్ట్ చేయడం జరిగింది. In which version? Hindi version. ఓకేనా? తర్వాత it was first sung on, <clears throat> it was first sung on. Here what is the meaning of sung? Sing, sang, sung అంటారు, గుర్తుందా? V1, V2, V3. Sing, sang, sung అంటే పాడడం. It was first sung on 27 December 1911. గుర్తుపెట్టుకోండి, 27 December 1911. So మొట్టమొదటిసారిగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే నేషనల్ యాంథమ్ ఉందో పాడినటువంటి సంవత్సరం ఏంటంటే 1911, 1911లో డిసెంబర్ 27న పాడడం జరిగింది. సరిగ్గా ఇదే సంవత్సరంలో ఇండియాలో ఫస్ట్ పోస్ట్ ఆఫీస్ కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఓకేనా? మరి first sung in 27 December 1911, 1911లో ఈ పాడారండి దేన్ని? Jana Gana Mana. At the then Calcutta session of Indian National Congress, Calcutta session of Indian National Congress. What is Indian National Congress? దాని యొక్క షార్ట్ ఫామ్ ఏంటంటే ఐఎన్సి.
ఇండియాకి స్వతంత్రం తేవాలి అనే ఒక ఉద్దేశంతో మన ఇండియాలో ఉన్నటువంటి లీడర్స్ అందరూ కలిపి, చదువుకున్నటువంటి లీడర్స్ అందరూ కూడా ఎవరైతే ఉన్నారో చదువుకున్నటువంటి లీడర్స్ 1885లో, ఓకేనా, ఒక బ్రిటిష్ అధికారి, బ్రిటిష్ ఆఫీసర్ అయినటువంటి ఏవో హ్యూమ్ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ని ఎస్టాబ్లిష్ చేశాడనమాట. అయితే కాంగ్రెస్ అనే పదాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి డబ్ల్యూసి బెనర్జీ అంటారు. ఇలాంటి Indian National Congress every year meetings పెడతా ఉంటుంది, వాటిని సెషన్స్ అంటారు. అలాంటి సెషన్ కలకత్తా సెషన్. ఈ కలకత్తా సెషన్ అనేది ఏదైతే ఉందో మనకి December 27, 1911 ఈ సంవత్సరం సెషన్ జరిగింది. అప్పుడు ఈ జనగణమన పాడారంట. క్వశ్చన్ ఖచ్చితంగా ఇక్కడ అడిగే అవకాశం ఉంది. First time Jana Gana Mana was sung in which session అని అడిగితే కలకత్తా. అలా కాకుండా in Calcutta session for the first time Jana Gana Mana was sung, ఓకేనమ్మా, ఇన్ బై which year అని అడుగుతాడు, ఏ ఇయర్ అని అడుగుతాడు. So that is 1911. Very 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 important, బాగా వర్తున్నటువంటి ఏరియా ఇది. ఓకేనా, మంచి డేటా, జాగ్రత్త వినేసేయండి. The complete song consist of 5 stanzas. మరి జనగణమన ఏదైతే ఉందో ఒక 5 స్టాంజాస్లో ఉంటుంది. మీరు మీ స్కూళ్ళల్లో పాడుతూ ఉంటారు కదా, 5 స్టాంజాస్లో ఉంటాయి. మరి అందులో the first stanza contains full version of national anthem. మరి నేషనల్ యాంథంలో ఉన్నటువంటి 5 స్టాంజాస్లో ఫస్ట్ స్టాంజా అంటే మన ఇంగ్లీష్లో పారాగ్రాఫ్స్ ఎలా అంటాం, పోయమ్స్లోని ఇట్లాంటి గేయాలు వచ్చేసరికి స్టాంజాస్ అంటాం. ఈ ఫస్ట్ స్టాంజాలోనే కంప్లీట్ జనగణమనకు సంబంధించినటువంటి సమ్మరీ అనేది ఉంటుందంట, రైట్. తర్వాత the rules be observed while singing the anthem are as follows. మీకు తెలుసు, ఫర్ ఎగ్జాంపుల్ సినిమా హాల్లో సినిమా వేసే ముందు జనగణమన వస్తే అందరూ నిల్చుంటారు. ఎందుకంటే that the respect that we show towards our nation, మన దేశానికి మన జాతికి మనం ఇస్తున్నటువంటి గౌరవం అది. సో అలాంటి రూల్స్ ఏమున్నాయో చూద్దాం. This anthem has to be sung at the duration of 52 seconds. ఇంకోటి, ఈ ఏదైతే మనం ఉన్నటువంటి 5 వెర్షన్స్తో ఉన్నటువంటి జనగణమనలో ఫస్ట్ వెర్షన్ ఏదైతే ఉందో, ఫస్ట్ వెర్షన్ వచ్చేసరికి మనకి మొత్తం నేషనల్ యాంథమ్ యొక్క సమ్మరీ అంతా ఉంది అనుకున్నాం కదా. ఆ నేషనల్ యాంథమ్ని we should complete it by 52 seconds. ఎంతసేపట్లో కంప్లీట్ చేయాలమ్మా? 52 seconds. Very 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 important. ఓకేనా, 52 సెకండ్లలో కంప్లీట్ చేయాలి. తర్వాత everyone should stand erect while singing the national anthem. National anthem అంటే జాతీయ గీతం పాడేటప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా నిల్చోవాలంట. One should understand the meaning while singing. అంటే ఏంటంటే జనగణమనని మనము ఆలాపించినప్పుడు, ఓకేనా, జనగణమన మనము ఆలాపించినప్పుడు ఖచ్చితంగా we should know the meaning of the Jana Gana Mana what we are singing.
The second thing is we should complete the national anthem within 52 seconds, and it is composed of 5 stanzas. Among the 5 stanzas, we should complete the first stanza, which has the full version, by the 52 seconds. And everyone should stand while singing the national anthem. You may seen in cinema theaters or else in your school. ఓకేనమ్మా, ఈ పాయింట్స్ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓకేనా? Right. And let's move to the another insignia. Okay, so national song. ఓకేనమ్మా, ముందు ఏంది? నేషనల్ యాంథమ్. ఓకేనా? నేషనల్ యాంథమ్ అది జాతీయ గేయం, ఇది జాతీయ గీతం. ఓకేనా? National song, this is Vande Mataram. What is that? Vande Mataram. ఈ వందే మాతరం కూడా చాలా స్పెసిఫికెన్స్ ఉంది, సిగ్నిఫికెన్స్ కూడా ఉంది దీనికి. ఇది ఫస్ట్ టైం 1905లో ఇండియాలోని మోడరేట్స్ ఉన్నారమ్మా. మోడరేట్స్ అంటే ఫ్రీడమ్ కోసం పోరాడినటువంటి పీపుల్ ఎవరైతే ఉన్నారో కొన్ని గ్రూప్స్గా విడిపోయారు. తెలుగులో మితవాదులు అంటారు, మోడరేట్స్. ఓకేనా? మోడరేట్స్కి ఎగ్జాంపుల్ దాదాబాయి నౌరోజీ. ఓకేనా? డ్రైన్ థియరీ ఇచ్చారు కదైనా దాదాబాయి నౌరోజీ. ఇలా చాలామంది పర్సన్స్ ఉంటారు. అయితే 1905లో మొట్టమొదటిసారిగా వందే మాతరం పేరుతోని వందే మాతరం వందే మాతరం అని చెప్పి ఒక మూమెంట్ తీసుకొచ్చారు. That is Swadeshi movement, స్వదేశీ ఉద్యమం అని చెప్పేసి పిలుస్తారు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి అమ్మా, స్వదేశీ మూవ్మెంట్, వెరీ గుడ్, గుర్తుపెట్టుకోండి ఇది. ఓకేనా? నెక్స్ట్ అయితే దీని గురించి ఏంటో చూద్దాం. The song of India is Vande Mataram. Vande Mataram అనేది ఇండియా యొక్క యాంథమ్ కాదు, సాంగ్. గుర్తుపెట్టుకోండి అమ్మా. ఇండియా యొక్క యాంథమ్ ఏంది? జనగణమన. ఇండియా యొక్క సాంగ్ ఏంది? వందే మాతరం. అక్కడ జనగణమన అనేది బెంగాలీ లాంగ్వేజ్లో ఉంది, ఇక్కడ సాంస్క్రిట్ లాంగ్వేజ్లో ఉంది వందే మాతరం. ఎవరు రాశారంట? బంకిం చంద్ర చటర్జీ. ఎవరమ్మా? బంకిం చంద్ర చటర్జీ, వెరీ ఇంపార్టెంట్. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, బంకిం చంద్ర చటర్జీ. ఎవరమ్మా? బంకిం చంద్ర చటర్జీ అని పిలుస్తున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ మనకి వందే మాతరంని రాయటం జరిగిందంట. And he wrote it at Chinsurah. చూడమ్మా, చిన్సరా నియర్ హూగ్లీ రివర్. ఈయన ఎక్కడ రచించారంటే చిన్సూరా అనేది ఒక ప్లేస్ నాన్న. ఓకేనా? చిన్సూరా అనే పిలుస్తున్న ఒక ప్లేస్. ఈ ప్లేస్ ఎక్కడుందంట? వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి హుగ్లీ రివర్ ఒడ్డున, హుగ్లీ రివర్ దగ్గరగా, వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి హుగ్లీ రివర్ దగ్గరగా. ఈ హుగ్లీ రివర్ అనేది దేనికి ఇంకొక పేరు? గంగా అనేది ఏదైతే ఉందో ఈ గంగా నదికి ఉన్నటువంటి మరొక పేరే హుగ్లీ. ఓకేనా? మరి ఇది ఎప్పుడు రచించారు, ఎప్పుడు రాశారంట? 7th November 1882. గుర్తుపెట్టుకోండి, 1882 7th నవంబర్న ఇక్కడ ఉన్నటువంటి బంకిం చంద్ర చటర్జీ రాశారంట.
కానీ ఆన్ జనవరి 1950 24, చూడండి, ఆన్ జనవరి 24 1950, ఇది జనవరి 24 1950లో గుర్తుపెట్టుకోండి, జనవరి 24 1950లో the president అంటే రాష్ట్రపతి ఎవరంటే doctor Rajendra Prasad came up with a statement in the Constituent Assembly the song Vande Mataram, which has played a historic part in the struggle for Indian freedom, shall be honored equally with Jana Gana Mana, shall have equal status with it. ఒక్కసారి కన్ఫ్యూజ్ అవ్వకుండా వినండమ్మా. మనకి ఈ బంకిం చంద్ర చటర్జీ వందే మాతరం రాశారు అనే విషయం మీకు వెరీ క్లియర్గా అర్థమైంది. ఎక్కడ రాశారు ఈయన? చిన్సూరా అని పిలుస్తున్నటువంటి ఒక ప్లేస్లో, ఏ రివర్కి దగ్గరగా? హూగ్లీ రివర్కి దగ్గరగా రాశారంట. ఎప్పుడు రాశారు? 7th November 1882, అంతే కదా, 1882లో రాశారంట. కానీ జనవరి 24 1950లో అప్పటి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎవరంటే డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. ఈయన ఏం చెప్పారంటే, ఈయన ఏమన్నారంటే, ఈ ఏదైతే మనకి ఒక మీటింగ్లో ఏమన్నాడంటే, జనగణమన అనేది ఏదైతే ఉందో దానికి మనం ఎంత ప్రయారిటీ ఇస్తున్నామో వందే మాతరం కూడా అంతే ప్రయారిటీ ఇచ్చి, బోత్ are equal, రెండింటికి ఒకే ప్రయారిటీ ఇచ్చి రెండింటిని ఒకేలా మనం చూడాలి అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఓకే, తర్వాత వందే మాతరం చూడండమ్మా, Vande Mataram was first sung in the 1896 session of Indian National Congress. Jana Gana Mana గురించి కూడా మనం చెప్పేటప్పుడు చెప్పాను. మరి వందే మాతరం అని పిలిచేది ఏదైతే ఉందో, ఏదమ్మా వందే మాతరం అని పిలిచేది ఏదైతే ఉందో, ఇది ఫస్ట్ టైము 1896లో జరిగినటువంటి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సెషన్ ఏదైతే ఉందో ఆ సెషన్లో ఫస్ట్ టైం పాడారంట. తర్వాత the song was a part of Bankim Chandra's most famous novel Anand Math. Very important bit అమ్మా ఇది. బంకిం చంద్ర చటర్జీ రాసినటువంటి ఒక పుస్తకం ఏదంటే ఆనంద్ మఠ్. అది ఎప్పుడంటే 1882లో. ఓకేనా? ఒక నావల్ రాశారంట. ఏం రాశారమ్మా? నావల్ రాశారు. ఇగోండి ఆనంద్ మఠ్. ఆనంద్ మఠ్ అనేది ఏదైతే ఉందో 1882లో బంకిం చంద్ర చటర్జీ రాసినటువంటి ఒక నావల్. ఓకేనా? బంకిం చంద్ర చటర్జీ రాసినటువంటి ఒక నావల్ ఆనంద్ మఠ్.
ఎప్పుడంట? 1882లో. ఈ బుక్లో ఉన్నటువంటి, ఈ నావెల్లో ఉన్నటువంటి ఒక లైన్, ఓకేనా, అందులోని తీసుకొని వచ్చింది ఏదంటే వందే మాతరం. ఎవరు రాశారు ఇదంతా? బంకిం చంద్ర చటర్జీ. ఎవరమ్మా? బంకిం చంద్ర చటర్జీ. చాలా జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓకే.